హాయ్, అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet. ఇప్పుడు మెజర్మెంట్స్తో పాట్ నెక్ బ్లౌజ్ క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తాను. మెజర్మెంట్స్తో మీడియం సైజు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఎలా చేయాలో మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి కటింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కావాల్సిన మెటీరియల్ కంపల్సరీ. మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు పెన్ను వాడతాము, మెజర్మెంట్స్ తీసుకుంటాము, కత్తెర, వేలు మార్కరు, చంక రౌండింగ్ స్కేలు, పెన్నుల మిషను, ఐరన్ బాక్స్. ఇది రెడీగా పెట్టేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి కటింగ్. పర్ఫెక్ట్గా కటింగ్ అనేది మీకు ఎలా చేయాలో క్లియర్ కట్గా ఇది మెజర్మెంట్స్, ఈ పాట్ నెక్ అనమాట. ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్టయితే, మంచి కటింగ్ మాస్టర్ అవ్వాలని మీకు ఆలోచన ఉంటే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకి మర్చిపోవద్దు. మీరు చేసే ఎంకరేజ్మెంట్ నాకు ఇంకా ఉత్సాహాన్ని కలిగించి ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కల్పించండి. Please support. ఎందుకంటే అనుభవం లేని మాస్టర్సు, అనుభవం లేని వాళ్ళు చెప్పే ఇంట్రెస్ట్గా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. నేను ఇంత క్లియర్ కట్గా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో నేను నేర్చుకున్న 25 ఇయర్స్ అనుభవంతో సినీ ఇండస్ట్రీలో అందరు హీరోలతో వర్క్ చేశాను, అందరు హీరోలు బట్టలు కుట్టాను, హీరోయిన్స్ కూడా మ్యాక్సిమం హీరోయిన్స్ అందరికీ స్టిచ్చింగ్ చేసి వచ్చాను అనమాట. కాబట్టి నేను చెప్పే అనుభవాన్ని కనుక మీరు తీసుకొని ఫాలో అయితే, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఫాలో అయితే పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మాస్టర్ అవ్వగలరు. 100% నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే మేము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి మా షాపులోనే ట్రయల్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తాం. కన్ఫామ్గా ట్రయల్ వేసుకుంటే, మెజర్మెంట్స్ తీసుకుంటే ట్రయల్ వేసి పంపిస్తాం. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లూజ్ ఉంది, అక్కడ టైట్ ఉందన్న అవకాశాన్ని కూడా వాళ్ళకి ఇవ్వం. మేము బ్లౌజు తీసుకునేటప్పుడే కస్టమర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం. మీ మెజర్మెంట్స్, మీ బాడీకి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మేము పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఇవ్వగలను. మీరు ఒక్కసారి ఇక్కడ ట్రైల్ వేసుకొని ఏ ప్రాబ్లం ఉందో చెప్తే నేను క్లియర్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలనని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్పి తీసేసుకుంటాం అనమాట బ్లౌజులు. అలానే ఇక్కడే ట్రైల్ వేస్తాము, పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తాం, చిన్న చిన్న ఆల్టరేషన్లు ఉంటే చేసి పంపిస్తాం. అది జనరల్గా, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా అన్ని మెజర్మెంట్స్ తీసుకోలేం, పాయింట్ టు పాయింట్ మెజర్మెంట్స్ తీసుకోలేం. ఏంటంటే ఈ పల్లెటూరు వాతావరణం వాళ్ళు ఎక్కువ ఉంటారు, సిటీలో ఉండే వాళ్ళు కూడా మెజర్మెంట్స్ తీసుకోవటానికి ఇష్టపడట్ల. మా టైలర్కి ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఉంటాయో నేను స్వయంగా అనుభవించిన వాడిని. అదే ఇండస్ట్రీ అనుకో, క్లియర్గా మనం ఏదైతే చెప్తామో వాళ్ళు అలానే సపోర్ట్ చేస్తారు. క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి రెండు సార్లు ట్రైలు వేసి పర్ఫెక్ట్గా రెడీ చేసి లొకేషన్లోకి పంపిస్తాం. ఈ టైలరింగ్ ఇది మన బోటెక్లో అలా కాదనమాట. పర్ఫెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవడానికి వాళ్ళు సిగ్గుపడుతుంటారు. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ముందు మెజర్మెంట్స్ తీసుకోవటానికే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు తీయించుకోవటానికి. కాబట్టి నేను చెప్పే మెథడ్స్ కనుక మీరు ఫాలో అవుతే మెథడ్స్ ఈజీగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కస్టమర్కి ఏ ప్రాబ్లం లేకుండా ఇవ్వగలం. ఓకేనా? 35.5 I chest, I chest 35.5 అంటే సరే 36 అనుకుందాం, నాలుగో భాగం 9. చంక రౌండ్ వచ్చేసి మ్యాక్సిమం 8. ఏదన్నా చంకలు తేడా బాడీ ప్రాబ్లం ఉంటే తప్పితే యూనివర్స్ కొలతలు అయితే 9, నాలుగో భాగం I chest 9 అనుకోండి. 9 అయితే 8 ఇంచులు అంటే 16 ఇంచులు చంక రౌండ్ వస్తుంది. 35.5 అంటే పావు తక్కువ 8, అట్లా ఒక పుల్లి అటు ఇటుగా పావు తక్కువ 8 వస్తుంది. ఈ మెథడ్లో ఇది యూనివర్స్ కొలతలు అనమాట. మనం చంక రౌండ్ తీసుకుంటాం, పర్ఫెక్ట్గా ఎలా తీసుకుంటాం, మనం కరెక్ట్గా రాదు, మెజర్ చేయలేం, మనం అంత వెయిట్ చేసే ఓపిక లేదు వాళ్ళకి. యూనివర్స్ కొలతలే ఫాలో అవ్వాలి.
కంపల్సరీ. రెడీమేడ్ వాడు ఏ కొలత తీసుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాడు? వాడు స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా అద్భుతంగా ఉంటాయి. కొంతమందికి అయితే వాళ్ళు మెజర్మెంట్ రెడీమేడ్ వాడు తీసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వాళ్ళకి ఈ రెడీమేడ్ది బాగుంది, మీరు కుట్టిందే బాగలేదంటారు. అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నా కానీ వాడు ఒక మెథడ్ ఫాలో అవుతాడు, యూనివర్స్ మెథడ్ అనమాట. ఆ యూనివర్స్ మెథడ్లో కనుక మీరు నేర్చుకున్నారంటే పర్ఫెక్ట్గా కటింగ్ మాస్టరు, స్టిచ్చింగ్ మాస్టర్ అవ్వగలరు. మనకి ఏ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అనేది క్లియర్ కట్గా అర్థమైంది. ఇప్పుడు చూసారా, ఇదిగో చంక రౌండు 8 ఇంచులు పెట్టాను అనమాట. 8 ఇంచులు అంటే 16 ఇంచులు. I chest వచ్చేలేకే 35.5, అదిగో రాశాను కదా చూడండి, 35.5 I chest. నేను పాట్ నెక్ కట్ మీకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి అంటే డైరెక్ట్గా నేను కొలతల్లోకి వెళ్ళలేదు, మీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే కొలతలు చెప్దామన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. అందుకోసమని ఇప్పుడు పాట్ నెక్ 10.5 మనకి నెక్ డీపు, బ్యాక్ నెక్. వీళ్ళు ఏంటంటే పాట్ నెక్ అడిగారు. పాట్ నెక్ అని అంటే పైన మనం ఈ 36 ఇంచులు, అదే 35.5 ఇంచులకి మనం గ్యాప్ ఎంత పెట్టుకుంటాం, 2.5 ఇంచులు పెట్టుకుంటాం. కింద 2.5 పెట్టుకుంటే 3 ఇంచులు పెట్టుకుంటాం అనమాట. ఆ 3 ఇంచుల్లో తీస్తే పాట్ నెక్ అనేది రౌండ్ రాదు. కాబట్టి మనం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని కొంచెం రౌండ్ రావటం కోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకొని పాట్ నెక్ తాడేసి కట్టుకుంటారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. అలా కట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ కట్గా చెప్తాను. మీరు కనుక నా వీడియో చూస్తే లైకో షేరో కామెంట్ చేస్తేనే మీరు చూసినట్టు, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టు. అందుకనే మీకు క్లియర్గా బ్యాక్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేదు. యూనివర్స్ కొలతలు ఇంకా ఉన్నాయి. క్లియర్ కట్గా ఫ్రంట్ ఎలా కట్ చేయాలి, బ్యాక్ ఎలా కట్ చేయాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, మనం ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది డౌట్స్ అడుగుతున్నారు వెంటల్లా. పాత వీడియోలు ఎవరో పెట్టిన వీడియోలు చూసి అది వాళ్ళు అలా కట్ చేశారు కదండి, మీరేంటి ఇలా కట్ చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళు అలా కట్ చేసి కుట్టామండి, అది ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ తర్వాత వాళ్ళే ఫోన్ చేసి మీ మెథడ్ ఫాలో అయ్యామండి, ఇది పర్ఫెక్ట్గా వచ్చింది మాస్టర్ గారు, ఏదైనా ఉంటే చెప్పండి అని వాళ్ళే అంటున్నారు. నేను అనేది ఏంటంటే, నేను చెప్పే మెథడ్ కనుక మీకు బ్లౌజ్ ఫిట్టింగ్లో కానీ కటింగ్లో కానీ ఏదన్నా ప్రాబ్లం ఉంటే నాకు నా నెంబరు ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, నాకు ఫోన్ చేసి చెప్పండి. నా కటింగ్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేను నేర్చుకుంటాను మీ దగ్గర. ఎందుకంటే నాకున్న అనుభవాన్ని జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తున్నా. హ్యాండ్స్కి ఎంత డౌన్ పెట్టాలి, ఎంత డీప్ పెట్టాలి, ఎంత పెట్టాలి, ఎలా పెట్టాలి, యూనివర్స్ కొలతలతో సహా మీకు చెప్తానన్నమాట. ఎవరికైతే కావాలో, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో కటింగ్ నేర్చుకోవాలని, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నేను చెప్తున్నాను కదా, 100% నాకున్న అనుభవాన్ని జెన్యున్గా మీకు షేర్ చేస్తున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీతో పంచుకుంటున్నాను. దాన్ని మీరు నేర్చుకోమని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒక మీ అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతోనే ఎలాగైనా నేను నేర్చుకున్న వరకు నాతో అంతం కాకూడదు, ఇంకా వందల మందికి నేర్చుకుంటే వాళ్ళు భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశం మీదే నేను అసలు టైలరింగ్ బొటిక్ పెట్టిందే నేర్చుకునే వాళ్లకు 25 సంవత్సరాల సినీ అనుభవం కలదు సినీ ఇండస్ట్రీలో అని మాస్టర్ బుజ్జిబాబు అని బోర్డు పెట్టా. ఎందుకంటే మీ అందరికీ నేర్పించడానికి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయటందే నేను నేర్చుకున్న విద్య 10 మందికి పంచాలనే ఉద్దేశంతోనే జెన్యున్గా చెప్తున్నాను. ఏదో లైక్ల కోసమో షేర్ల కోసమే కాదు. ఎందుకంటే మీరు ఎంతమంది చూశారనేది కౌంటింగ్ కోసం నేను చెప్తున్నాను అనమాట. ఏదో దీని మీద డబ్బులు సంపాదించడానికి కాదు. మీకు పబ్లిక్లోకి వెళ్తే 10 మంది తెలుసుకుంటే వర్క్ నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే. మీకు ఎవరికైనా వర్క్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ వచ్చేసి 8686478000. మీకు జెన్యున్గా ఎటువంటి ఫేక్ లేకుండా క్లియర్ కట్టుగా 100% ఫిట్టింగ్ అండ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్పించగలను. ఆన్లైన్ క్లాసులు ఎలా కంటాక్ట్ చేయాలో నాకు అర్థం కాదు, నాకు తెలియదు కూడా. ఆన్లైన్ క్లాసులు చెప్పమంటున్నారు కానీ నాకు అంత టైం లేదు, అంత తెలియదు కూడా, నాకు తెలియదు ఆన్లైన్ క్లాసులు ఎలా చెప్పాలి, అంత టైం ఉండదు అనమాట. కాబట్టి నాకున్న టైంలో యూట్యూబ్ ఛానల్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమయ్యే రూట్లో చెప్దామని ఈ ఛానల్ ఓపెన్ చేశాను. మీకు హ్యాండ్స్ డౌన్ కానీ ఏ సైజుకి ఎంత డౌన్ తీసుకోవాలి, ఎంత ఎలా పెట్టాలి, ఎలా హ్యాండ్ కొలత కూడా ఉంటుంది క్లియర్గా. హ్యాండ్ పొడవు 10 ఇంచులు ఉందనుకోండి, 10 ఇంచులకు ఒక కొలత ఉంటుంది, దండ కొలత ఉంటుంది. చంక ఎంత రౌండ్, ఇప్పుడు చంక రౌండ్ ఎలా తీసుకోవాలని ఉంటుంది, యూనివర్స్ కొలత మెదడుతో ఉంటుంది. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నం అయితే మీకు చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు దీంట్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే పర్సనల్గా నేను వాట్సాప్లో క్లియర్గా ఒక వీడియో చేసి పెడతాను.
పర్ఫెక్ట్గా మీకు బోటెక్కులు పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా కళ్ళ ముందే చూశాను. వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, ఏంది మాస్టర్ గారు ఇది పరిస్థితి అంటే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో ఇలా ఇలా ఫాలో అమ్మని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా సక్సెస్ చేసిన రోజులు ఉన్నాయి. నేను సక్సెస్ చేశాను చాలామందికి. అందుకోసమని మీరు వర్క్ నేర్చుకోండి. ఇది లైఫ్ లాంగ్ వర్క్ నేర్చుకో. కొంచెం టైం పట్టిద్ది. టైం పట్టినా ఇబ్బందిగా ఉన్న వర్క్ నేర్చుకుంటే, పర్ఫెక్ట్గా నేర్చుకుంటే, జనరల్గా ఇప్పుడు లేడీస్ కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుని కుడుతున్నారు. అది వాళ్ళ ఏదన్నా పాడైపోతే రిపేర్ చేసే విధంగా వాళ్ళకి తెలియదు అనమాట. బ్లౌజు యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారు, కట్ చేసి కుడుతున్నారు. అది ఫెయిల్ అయితే ఎలా మనం సరి చేయాలనేది కూడా వాళ్ళకి అనుభవం లేదు. వాళ్ళు కూడా నాకు పర్సనల్గా ఫోన్ చేసి ఇలా ప్రాబ్లం జరిగింది, ఎలా చేయాలి ఎలా చేయాలి మాస్టర్ గారు అంటే వాళ్ళకి సలహాలు చెప్పాను. పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అయిపోయింది. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్. అందుకు ఆ హ్యాపీ ఫీల్ అవటం మనం ఏంటంటే, మనం బ్లౌజ్ కుట్టాము, ఒక 500 600 ఛార్జ్ చేస్తాము. బ్లౌజ్ బాగుందంటే మనకి హ్యాపీ ఫీల్ అవుతాం. బాగలేదని అంటే వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతారు, మనల్ని డిస్టర్బెన్స్ చేస్తారు. మనం వర్క్ ఇప్పుడు మనం వర్క్ చేసినా కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. కరెక్ట్గా కస్టమర్కి మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇస్తేనే మనకు సాటిస్ఫాక్షన్ అనమాట. ఒక 50 తక్కువ తీసుకున్నా కానీ బాగుందంటే హ్యాపీ ఫీల్ అవుతాం. కాబట్టి అందుకనే వర్క్ నేర్చుకోమంటున్నాను. మీరు పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనే ఆలోచన కనుక మీకుంటే నా నెంబర్ వచ్చేసి 8686478000. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రంట్ బ్యాకు హ్యాండ్స్ షేప్ పట్టి యూనివర్స్ కొలతలతో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఏ మాస్టర్ చెప్పరు. జెన్యున్గా 10 మంది నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంత కష్టపడి నేను ఇంత జెన్యున్గా ఇంత ఏది దాచుకోకుండా, ఎవరు చెప్పరు, ఏది దాచుకోకుండా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత క్లియర్గా చెప్తున్నా. లైకులు కామెంట్లు రాకపోయేలకి అంటే మీరు ఎంతమంది చూస్తున్నారు, అసలు చూస్తున్నారు లేదా, ఎంతసేపు చూస్తున్నారు అనేది నాకు అర్థం కావాలి కదా. ఏదో జనరల్గా స్కిప్ చేసినట్టు మీరు స్కిప్ చేశారనుకో, మంచి కటింగ్ మిస్ అవుతారు మీరు. చూడండి, నా వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. దీంట్లో ఏదన్నా మీరు చెప్పేది తప్పని ఎవరన్నా చెప్తే నేను మార్చుకుంటా. నేనైతే మేము 2 షాపులు ఉన్నాయి మాది, అరుణా బొటిక్ నర్సరావుపేటలో. ఈ 2 షాపుల్లో దాదాపు 10 మంది పనిచేస్తున్నారు. 10 మంది పనిచేస్తున్నారు. కస్టమర్లు కూడా అసలు సీజన్లో అయితే మాకు అసలు వీడియో చేసే టైం కూడా ఉండదు, వీడియోస్ చేసే టైం ఉండదు. నేను ఏదో టైం చూసుకొని వీడియో పెడుతున్నాను అనమాట. డైలీ మా షాపులో 20-25 బ్లౌజెస్ రెడీ అవుతాయి. 10 మంది వర్కర్స్ పనిచేస్తారు. 2 షాపులు మాది పర్ఫెక్ట్గా లేకపోతే అంతమంది కస్టమర్స్ వస్తారా, అన్ని బ్లౌజులు ఇస్తారా? మాది డిమాండ్ ఉంటుంది అనమాట. 500 ఛార్జ్ చేస్తాం బ్లౌజ్కి. ప్యాడ్స్ తక్కువ నడిచింది ఇక్కడ. మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజులు, షేప్ బ్లౌజులు, అన్ని రకాల మోడల్స్. నా ఛానల్ ఒకసారి చూడండి, ఎలాంటి మోడల్స్ తయారు చేస్తున్నాను. ఐరన్ ఫ్రిల్స్ లంగాలు, ఐరన్ ఫ్రిల్స్ లాంగ్ ఫ్రాక్లు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇక్కడే కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళి మ్యాక్సిమం ఆది బ్లౌజ్ కానీ ఆది డ్రెస్ ఇస్తే ఇంటికి పంపిస్తాము. మెజర్మెంట్స్ తీసుకుంటే చెప్తాం అన్నమాట. మీరు మెజర్మెంట్స్ ఇచ్చారు మాకు, మీ బాడీకి సెట్ అయిందా లేదా మేము కూడా ఒకసారి చెక్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ కటింగ్ మార్చాలి. అందుకోసం ఇక్కడే ట్రయల్ రూమ్ ఉందండి, వేసుకొని చూడండి. వచ్చేటప్పుడు ఎవరైతే మెజర్మెంట్స్ ఇచ్చి స్టిచ్చింగ్ చేసుకుంటున్నారో వాళ్ళే వచ్చి తీసుకెళ్ళాలి. కుదరలేని పక్షంలో తీసుకెళ్ళండి, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే తీసుకురండి, ఆల్టరేషన్ చేస్తామని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే చెప్తాం. మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా ఈ లూజ్ కావాలా, ఇక్కడ టైట్ కావాలా, లూజ్ కావాలా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మెజర్మెంట్స్ తీసుకుంటాం. మెజర్మెంట్స్ కూడా మనం పర్ఫెక్ట్గా తీసుకోవటానికి కుదరదు. ఎందుకంటే ఇప్పుడు పాయింట్ చెస్ట్ ఉంది, పాయింట్ చెస్ట్ మనం కరెక్ట్గా పట్టుకుంటే వాళ్ళు ఇష్టపడతారా? కరెక్ట్గా పట్టుకోవాలంటే ఎలా? ఇప్పుడు వాళ్ళ రిలేటివ్, వాళ్ళ భర్త ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ చెల్లెలో, అక్కో, మమ్మీయో, వాళ్ళ ముందు పర్ఫెక్ట్గా మనం ఎలా మెజర్ తీసుకొని మన అందుకే యూనివర్స్ కొలతలే మెథడ్ ఫాలో అయ్యామనుకో, ఇది అది గ్యారంటీగా నేను ఎన్నో ఆది బ్లౌజులు చెక్ చేసే పర్ఫెక్ట్గా కుదిరింది. అది యూనివర్స్ కొలతలు సేమ్ యాజ్ టీస్గా ఉన్నాయి. చిన్న చిన్న, ఎందుకంటే కొంతమందికి చేతులు లెఫ్ట్ హ్యాండ్ లావుగా ఉంటుంది, రైట్ హ్యాండ్ వచ్చేసి సన్నగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి, కానీ మ్యాక్సిమం కరెక్ట్గా ఉండే వాళ్ళకి యూనివర్స్ కొలతలు మెథడ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను జెన్యున్గా చెప్తున్నాను, మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి.
మెయిన్ క్లాత్ కూడా మనం లైనింగ్ కట్ చేస్తాం, లైనింగు క్రాస్ కటింగే చేస్తాం. ఏది ఫ్రంట్లో మెయిన్ క్లాత్ కూడా ఎంతైతే క్రాస్ తీసామో లైనింగు అంతే మెయిన్ క్లాత్ క్రాస్ తీయాలి. ఎలా తీయాలి అనేది కూడా మీకు క్లియర్గా ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఎంతమంది చూశారు, ఎంతమందికి ఇష్టం, నెక్స్ట్ వీడియో ఎంతమందికి కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో కనుక కామెంట్ చేయండి, లేదా లైక్ల రూపంలోనైనా నాకు వచ్చే వ్యూస్ని బట్టి నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. క్లియర్గా ఇప్పుడు నేను కటింగ్ చేసింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి యూనివర్స్ కొలతలతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసి ట్రైలు కూడా వేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫుల్ సాటిస్ఫాక్షన్తో కస్టమర్ మా దగ్గర ఉన్న వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్తో వెళ్తారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటాయి, అంటే ఎవరికన్నా ఒక్కళ్ళకి మ్యాక్సిమం 95% పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే బాడీ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మన టైలరింగ్లో ఎన్ని చేంజెస్ ఉంటాయి చెప్పమంటారు? జారు షోల్డర్స్ ఉంటాయి, స్టిఫ్నెస్ షోల్డర్స్ ఉంటాయి. కొంతమందికి బాడీ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, షోల్డర్ తక్కువ ఉంటుంది. ఇలాంటి నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. నడుము వచ్చేసి సన్నగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, I chest తక్కువ. బాడీ మనం కస్టమరు ఎలా ఉన్నాడో మనం అబ్జర్వేషన్ చేసి మెజర్ తీసుకోవాలి. మ్యాక్సిమం వాళ్ళకి సెట్ అయిందంటే బ్లౌజు ఓకే, అది ఆది బ్లౌజ్ తెస్తే, లేదంటే కన్ఫామ్గా మనం మెజర్ తీసుకొని వాళ్ళ బాడీ ఎలా ఉందనేది టేప్తో కొలుసుకోవాలన్నమాట. మనకి క్లారిటీగా అర్థమైద్ది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, అమ్మ మీకు పర్ఫెక్ట్గా కావాలంటే నేను మెజర్మెంట్స్ తీసుకుంటాను మీకు ఇష్టమైతే అని చెప్పి తీసుకొని వాళ్ళకి పర్ఫెక్ట్గా మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిస్తే వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు. అందుకోసమని నా మెథడ్ కనుక మీరు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ మాస్టర్ అవుతారు. నేను 100% చెప్పగలను. ఇంత జెన్యున్గా చెప్తుంటే మీరు అర్థం చేసుకోండి. ప్లీజ్ రిక్వెస్ట్, నేర్చుకోండి, కష్టపడండి, ఒకటికి రెండు సార్లు అది ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తేనే సక్సెస్ అనేది మీరు అవ్వగలరు. నీ వర్క్ జీవితాంతం నిన్ను కాపాడిద్ది. వర్క్ నేర్చుకోకుండా సగం వరకు నేర్చుకున్నారంటే ప్రాబ్లం. బ్లౌజు వాళ్ళు వేసుకున్న దాకా భయం భయంగా ఉంటుంది, అమ్మో కుదిరిద్దో లేదో, కస్టమర్ ఏమంటారో అని. అసలు మనం కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా కుదిరిద్దన్న ధైర్యం మనకు రావాలంటే వర్క్ నేర్చుకోవాలి.
వర్క్ నేర్చుకోండి. వర్క్ నేర్చుకుంటేనే మనం కొంచెం కష్టపడాలి. నిత్యం విద్యార్థిమే. ఒక్కొక్క కస్టమర్ దగ్గర ఒక్కొక్క టెక్నిక్ వస్తుంది. డ్రెస్సులు కూడా చాలా ఈజీ మెథడ్లో నేర్పిస్తాను. లాంగ్ ఫ్రాకులు ఎలా కట్ చేయాలి, నడుము ఎంత పెట్టాలి, మీకు ఆల్ వర్క్ నేర్పించే నేను ప్రతి ఒక్క వీడియో షేర్ చేస్తా. మీరు లైక్ చేసి కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్మెంట్ చేసే పద్ధతిని బట్టి ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు కూడా అందరూ మంచి మంచి వీడియోస్ పంపించట్లా. పబ్లిక్లోకి పంపిస్తేనే కదా మన టాలెంట్ అనేది బయటకు వచ్చేది. అందుకోసమనే మీరు కంపల్సరీ చూసిన వాళ్ళన్నా లైక్ చేసి షేర్ చేయండి, లేదన్నా చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకెన్నో మంచి మంచి ట్రిప్స్ చెప్తాను. మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో, ఏదైతే డౌట్ ఉందో నాకు వాట్సప్ చేయండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? ఎక్కువగా ఇబ్బంది పెడితే సారీ, ఎందుకంటే మీకు అర్థం కావటం కోసం ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అనమాట. Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market 175 shop number, Varahi entertainment YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. చూడండి, మెయిన్ క్లాత్ కూడా ఎలా కట్ చేయాలనేది మీకు చెప్పాను కదా, ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో ఇదే సేమ్ మెజర్మెంట్స్ ఉంది. ఆ మెజర్మెంట్స్తో నేను ఎలా కట్ చేశాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎలా తీయాలనేది చెప్తాను అనమాట. ఇది షేప్ పట్టి, అదిగో చూసారా, అలాగ వస్తుంది అనమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకు అదిగో చూసారా, అలా క్రాస్గా సాగిద్ది. సాగిందాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా మనం క్రాస్ పెట్టి తీయాలి, ఫ్రంట్ ఎంత పెంచుకోవాలి, ఎట్లా ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారా, పాట్ నెక్ ఎలా కట్ చేయాలి, రౌండ్ నెక్ ఎలా కట్ చేయాలి, నెక్ షేపులు ఎలా తీయాలి, కట్ వర్క్ ఎలా తీయాలి, నెక్ షేపుల్లో చాలా ఉంటాయి అన్నమాట. అవి ఎలా తీయాలనేది కూడా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చేసే సపోర్ట్కి, మీరు చేసే లైక్లకి, మీరు చేసే కామెంట్లకి, మీరు చేసే ఎంకరేజ్మెంట్కి నేను ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని మీరు కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే మెయిన్ క్లాత్ కూడా చూసారు, ఫస్ట్ హ్యాండ్స్ బార్డర్ ఉంది కదా, ఇది క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో నీకు ఇందాక లైనింగ్ క్రాస్ తీసి మెయిన్ ఎలా క్రాస్ తీయాలో చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసాను, నెక్స్ట్ బ్యాక్ తీస్తున్నాను. నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసాం కదా పెద్ద బార్డరు, అదే అలానే పైకి వెళ్ళాలన్నమాట. ఆపోజిట్లో దిగితే చెట్లున్నా ఏదన్నా ఉన్నా పూలున్నా రివర్స్లో పడతాయి. కాబట్టి మనం హ్యాండ్స్ తీసి అదే లైన్లో అలా పైకి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. బ్యాక్ హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ తీద్దాం. క్రాస్ ఫిట్ ఎలా తీయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. చూసారా, అలా ముక్క తక్కువ ఉంది, క్లాత్ తక్కువ ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నీట్గా ఐరన్ చేసి పెట్టేసుకోండి. మనం లైనింగు ఎంత క్రాస్ అయితే పెట్టామో అంత క్రాస్లోనే తీసుకోవాలి. క్రాసు కరెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే ఇప్పుడు మనం స్ట్రైట్ స్ట్రైట్ చెక్ చేసుకోవాలి. అప్పుడు మనం ఎలా మన లైనింగ్ కట్ చేసాం అనేది ఎలా చేయాలి. అదిగో చూసారా, ఇదిగో స్ట్రైట్ ఉందా, స్ట్రైట్ ఉందా, మెయిన్ క్లాత్ కూడా స్ట్రైట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ ప్లేస్లో అది అక్కడ స్ట్రైట్ ఉంది కదా, అది అప్పుడు ముక్క తక్కువ ఇట్లా వేసేసుకొని కింద షేప్ పట్టి వస్తుంది. ఈ క్రాస్ తీయపోతే మనం ఫోల్డింగ్స్ పడతాయి ఫ్రంట్ మెయిన్ క్లాత్కి. ఇది ఫుల్ క్రాస్ తీసాము లైనింగ్, మెయిన్ క్లాత్ తీయలేదు, ఫోల్డింగ్ పడతాయి అనమాట. నీకు వన్ సైడ్ లోపల వైపు క్రాస్ ఉంటుంది, పై వైపు క్రాస్ తక్కువ ఉన్నప్పుడు అది ఫోల్డింగ్ అనేది బయటపోతుంది అనమాట. లైనింగ్ తీయటమే కాదు, మెయిన్ క్లాత్ కూడా ఫుల్ క్రాసు ఎలా లైనింగ్ తీసామో అంత క్రాస్లో తీసుకోవాలి. చాలా టెక్నిక్స్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా మీరు చేసే సపోర్ట్తో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you, thank you very much. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market 175 shop number. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నేర్చుకునే వాళ్లకు పూర్తి సపోర్ట్లో ఉంటాను. మా ఛానల్ వచ్చేసి varahi entertainment. Phone number వచ్చేసి 8686478000.
Thank you, thank you very much. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye, thank you, thank.